వాక్యములో నిర్గమకాండములో యేసు ప్రభుల వారు దేవాతి దేవుడు మోషే ప్రవక్తకు, మోషే నాయకునికి దేవుడు చెప్తున్న మాటలు మనము చదువుతూ వచ్చాం. ఈ ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని దేవుడు చాలా స్పష్టంగా రాస్తూ వచ్చాడు. ఇరవై అధ్యాయంలో పది ఆజ్ఞలు దేవుడిచ్చాడు. పది ఆజ్ఞలు దేవుడు ఇచ్చి, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని ప్రభు చెప్పారు. లోకమంతటికీ దేవుడు ఒక్కడే, కానీ లోకమే దేవుళ్ళుగా అనేక మందిని నమ్మి వెళుతున్నారు, కానీ దేవుడు మాత్రము ఒక్కడే. సృష్టిలో దేవుడు సృష్టించలేనివి రెండు ఉన్నాయి. అవి ఏమిటో తెలుసండి? సృష్టిలో దేవుడు సృష్టించలేనివి రెండు. ఒకటి కులము, రెండవది మతము. ఈ రెండు దేవుడు సృష్టించలేదు. ఈ రెండిటిని దేవుడు సృష్టించలేదు. మానవుడు ఈ రెండిటిని కల్పించుకున్నాడు. కారణం ఏమిటంటే, నేను ఎక్కువ మీరు తక్కువ అని మానవ హృదయంలో మొట్టమొదట ఇది వచ్చింది కాబట్టి ఈ రెండిటిని మానవుడే సృష్టించుకుని భూమి మీద తనకు తాను గొప్ప చేసుకోవటానికి, తను ఏదో సంపాదించుకోవటానికి, హెచ్చించుకోవటానికి, మనుషుల ముందు పేరు తెచ్చుకోవటానికి ఈ రెండిటిని మానవుడే సృష్టించుకున్నాడు తప్ప దేవుడు మాత్రము సృష్టించలేదు. ఎందుకంటే ప్రియులారా, దేవుడు తన రూపములో తన పోలికలో ఒక నరుణ్ణి సృష్టించాడు. కాబట్టి ఆయన కులాన్ని సృష్టించలేదు, కానీ తన పోలికలో మాత్రమే మనందరము ఉన్నాం. ప్రభువుని నమ్మినా, సృష్టికర్త అయిన దేవుని నమ్మినా నమ్మకపోయినా, ఆయన ఎవరో తెలిసినా తెలియకపోయినా దేవుడు మాత్రము ఆయన తన పోలికలో మనందరినీ సృష్టించాడు. కానీ కులమును మాత్రము సృష్టించలేదు. కానీ మానవుడు ప్రియులారా, ఒక మనుషుని తగ్గించటానికి, ఒక మనుషుడు తన కాళ్ళ క్రింద బతకాలి అని, తన చెప్పు చేతల్లో ఉండాలని, ఒక మనుషుడు తనకున్న సంపాదన బట్టి తన దగ్గర పనిచేసే వారిని తక్కువ చేయటానికి అనాది కాలములో నుంచే ఈ కులం అనేది మానవుడు సృష్టించుకున్నాడు. ఇక రెండవది ప్రియులరా, దేవుడు మతమును సృష్టించలేదు. ఎందుకంటే ప్రియులరా, దేవుడు ఒక్కడై ఉన్నప్పుడు ఇక ఆయనకు మతముతో పని లేదు. దేవుడు ఒక్కడై ఉన్నాడు, సృష్టి అంతటిని సృష్టించాడు. సృష్టిలో ఉన్న యావత్తును ఆయన సృష్టించాడు. ఆకాశమును సృష్టించాడు, భూమిని సృష్టించాడు, జలరాశులను సృష్టించాడు, అడవిలో జంతువులను సృష్టించాడు, ఎగురుతున్న పక్షులను సృష్టించాడు, చిన్నపాటి పురుగులను కూడా దేవుడు సృష్టించాడు. దేవుడు ఒక్కడై ఉన్నప్పుడు ఆయనకు మతముతో పని లేదు. అయితే ఈ మతము కూడా ప్రియులారా మానవుడే సృష్టించుకున్నాడు. కాబట్టి ఈరోజు ఏమండి మోషే నాయకునితో చెప్పే మాట ఏమిటంటే, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. కారణం ఏంటంటే మోషేకు ముందుగా ఉన్న ప్రజలు ఎవడు అనేక మందిని దేవుళ్ళుగా వారు నమ్మి ఇతడే దేవుడు, ఈమె దేవత అని చెప్పి ప్రియులారా వారు సృష్టించుకున్న వాటిని నమ్మి ముందుకు పోతున్న సమయంలో స్పష్టంగా దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడును, అనువాడను, అల్ఫా ఒమేగా ఆమేన్ అని చెప్పిన వాడును నేనే అని దేవుడు ప్రియులారా మోషే ప్రవక్తకు ఈ మాటలు చెప్తూ వచ్చాడు. అయితే ఇక్కడ మనం చదివిన మాట ఏమిటంటే, నేనే దేవుడను, నన్ను మాత్రమే నీవు సేవించు అంటున్నాడు. ఎందుకు అంటే ప్రియులారా, ఆయన ఈ లోకమంతటిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఎవరిని మానవుని సృష్టించక ముందు ఆయన సమస్తమును మానవునికి ముందుగా సమకూర్చాడు. ఏమంటే అతడు తినే ఆహారమే కానీ పానీయమే కానీ ప్రతిదీ కూడా దేవుడు మానవునికి సమస్తమును ఏం చేశాడు చెప్పండి? సమకూర్చి అప్పుడు మనిషిని సృష్టించాడు. ఇప్పుడు మనం చదివిన మాట ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. అంటే నీవు లోకమును కానీ, లోకములో ఉన్న వాటిని ధనాన్ని కానీ, ఇహ సంపదను కానీ, నీకున్న అధికారాన్ని కానీ, నీకున్న ఘనతను కానీ, పేరు ప్రతిష్టతలు కానీ, మనుషులేదో పొగుడుతున్నారని, నిన్ను ఘనపరుస్తున్నారని వాటి నిమిత్తము నువ్వు ఆశపడొద్దు. నన్ను మాత్రమే నీవు సేవించు. మొదటి స్థానము నాకు ఇవ్వి మోషే, మొదటి స్థానము నాకు ఇవ్వి. ఈ ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు, మొదటి స్థానము నాకు ఇమ్మను. అప్పుడు అంటున్నాడు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, అప్పుడు, ఎప్పుడు? నేను నేనే దేవుడను, నన్ను మాత్రమే నీవు సేవించు, అప్పుడు నీ నీ ఆహారమును నీ పానమును దీవించును. దేవుణ్ణి సేవిస్తే దేవుడిచ్చే మొదటి మాట దీవెన. ఈ మధ్యాహ్నం ప్రియులారా, ఈ విశ్రాంతి దినములో మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మనము ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవలసిన మాటలు ఏమిటంటే, దేవుణ్ణి సేవించినప్పుడు ప్రియులారా ఆయన మన ఆహారమును, రెండవది పానమును దీవించును, మూడవది రోగము నీ యొద్ద నుండి తొలగించెదను, నాలుగవది నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను. ఎంత అద్భుతమైన మాటలో చూడండి.
దేవుణ్ణే మనము సేవిస్తే, మనుషులను కాకుండా, సమాజాన్ని కాకుండా, లోకాన్ని కాకుండా, అంటే సేవించుడంటే చూడండి, ఒక నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఆ నాయకుడు వెనకాల పరిగెట్టేవారు, బాటిల్ ఎట్టుకునేవారు, చెప్పులు తొడిగేవారు, ఎవరిని వెనకాల సూట్ కేసులు మోసేవారు, ఇలా పరుగులెడుతుంటే మనుషులు అంటారు, ఎంత చూడరా ఎంత సేవ చేస్తున్నాడు, ఆ సేవ ఎక్కువైపోయిందిరా నీ సేవ అంటారు. అంటే ఒక నాయకునికి, ఒక అధికారికి వెనకున్న మనుషులు చేసేదానిని ఏమన్నారంటే సేవిస్తున్నాడు రా, ఆ నాయకుణ్ణి బాగా సేవిస్తున్నాడు రా అంటారు. ఈరోజు ప్రియులారా, నిజమే, ఒక చేతి క్రింద పని చేస్తున్నప్పుడు ఆ అధికారికి ఎంత ఒదిగి విధేయత కలిగి సేవ చేస్తావో, సృష్టికర్త అయిన దేవునికి మనందరము కూడా ఆయనను మాత్రమే సేవించాలి. దేవునికి స్తోత్రం. ఆయన సేవిస్తే ఇక్కడ రాయబడిన మాట, నీ ఆహారము, రెండవది నీ పానము, మూడవది చెప్పండి, నీ రోగము నీ యొద్ద నుండి, ఏ రోగము నీకు రాదు, ఒకవేళ వచ్చినా అది తొలగిపోతుంది అంటున్నాడు. నాలుగవది, నీ దినముల యొక్క లెక్క సంపూర్ణమవుతాది. నేను నీ కొరకు పుట్టకముందే తల్లి గర్భములో ఉండగానే నేను నీ జీవిత దినములన్నీ లెక్కించాను, వాటిని సంపూర్ణమైగా చేశాను. కాబట్టి నీవు నాతో నడిస్తే, నన్ను వెంబడిస్తే, నన్ను సేవిస్తే, నిత్యము నన్ను ఆరాధిస్తే నీ దినముల యొక్క లెక్క ఏ మాత్రము తప్పిపోదు. నీ దినముల యొక్క లెక్కలో ఏ మార్పు రాదు. దుష్కార్యములు చేయకు, అబద్ధములాడకు, దేవునికి విరోధముగా నడకు. నీ దినముల కన్నా ముందుగా ఏమాత్రము నీవు మరణానికి అప్పగింపబడవు అని ఈ మాటను బట్టి మనం నేర్చుకోవాలి. ఎందువలంటే సొలొమోను భక్తుడు అంటాడు, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము చదివితే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అధికముగా దుర్మార్గపు పనులు చేయకు, నీ బుద్ధిహీనముగా నీవు తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా నీ దినములు లెక్కుంది. సొలొమోను అక్కడ రాస్తూ ఉన్నాడు, అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకు, మనుషులతో శపింపబడకు, లోకముతో తృణీకరింపబడకు, పెద్దలతో దూషింపబడకు, అధికముగా దుర్మార్గపు పనులు చేయకు, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా. ఈనాడు ప్రియులరా, లోకములో అదే కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా మరణానికి వయసు లేదు ప్రియుల. మరణానికి వయసు లేకపోవటానికి కారణం లోకములో దుర్మార్గత, దుష్టత్వము, చెడు పనులు, వారి ఇష్టానుసారంగా ఎవరికి లోబడక, ఎవరికి భయపడక, ఎవరికి విధేయత చూపకుండా, ఎవరి ఏ విషయములో కూడా వారి జీవితాల్లో భయం అనేది లేకుండా.
తల్లిదండ్రుల భయం లేకుండా, గురువుల భయం లేకుండా, పెద్దల భయం లేకుండా, దేవుడంటే భయం లేకుండా అధికమైన దుర్మార్గపు పనులు వారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నాయనా నీవు నన్ను సేవిస్తే నీ దినముల లెక్క నేను సంపూర్తి చేస్తా. నువ్వు పుట్టక ముందే నువ్వు ఎంతకాలం భూమి మీద జీవించాలో అది నాకు తెలుసు. అప్పటి వరకు నువ్వు సంపూర్ణమవుతావు. నీకన్నా ముందు, ఆ సంపూర్ణతగా ముందు నీ యొద్ద ఉన్న రోగమును నేను తొలగిస్తాను. అంతకన్నా ముందు రోగము రాకుండా నీకు ఆహారమును నీకు పానము ఇస్తాను అంటున్నాడు. కానీ ఇక్కడ సొలొమోను అంటాడు, అధికముగా దుర్మార్గపు పనులు చెయ్యకు, బుద్ధిహీనముగా తిరగకు. అంటే పిల్లరా, బుద్ధిహీనం అంటే ఎలాగంటే గద్దింపు కానీ, ఏమండి ఏదైనా గద్దిస్తే గద్దింపుకు లోబడిన వాడు బుద్ధిహీనుడు అని సొలొమోను అంటాడు. ఈరోజు ప్రియులరా, అధికముగా దుర్మార్గపు పనులు చేయకు, బుద్ధిహీనముగా తిరగకు, నీ కాలమునకు ముందుగా నీవెందుకు మరణమవుతావు అని సొలొమోను ద్వారా దేవుడు అంటున్నాడు. ఇక్కడ మనం చదువా, మోషే ప్రవక్తతో అంటున్నాడు, నిన్ను నన్ను మాత్రమే నీవు సేవించు మోషే, అప్పుడు నీ ఆహారమును నీ పానమును దీవిస్తాను, నీ యొద్ద నుండి రోగాన్ని నేను తొలగిస్తాను. రోగం అనేదే ఉండదు. నన్ను సేవించే కొలది నీ పరిస్థితులు మారిపోతాయి, నన్ను ఆరాధించే కొలది నీ స్థితిగతులు మారిపోతాయి. మోషే ఇదిగో ప్రజలకు చెప్పు, నన్ను మాత్రమే సేవించు. దయచేసి నీవు దుర్మార్గపు పనులు కానీ, బుద్ధిహీనముగా కానీ, నాకు విరోధముగా కానీ, నాకు అయిష్టమైన పనులు కానీ చేసి నీ కాలమును ముందుగా నీవు నశించిపోవటానికి కానీ, నీ కాలమునకు ముందుగా నీవు నాశనానికి వెళ్ళిపోవటానికి కానీ ఏమాత్రము నీ మనస్సును పెట్టుకోకు మోషే అని ప్రభు చెప్తూ ఉన్నాడు. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన నాలుగు విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆహారము, పానము. ఏంటి చెప్పండి? ఆహారము, పానము. ప్రియులారా, ఆకలిగా ఉంది మనకి. ఒక ప్రక్కన సాలువా దండ పెట్టారు. ఎక్కడ ఏం పెట్టారు చెప్పండి? సాలువా దండ. ఒక ప్రక్కన చక్కని భోజనం పెట్టారు. ఏది నీకు తృప్తినిస్తుంది చెప్పండి? ఒక పక్కన ఘనత, ఒక ప్రక్కన ఆహారము. ఇప్పుడు మనం తెలుసుకోవాలి, ఒక ప్రక్కన ఏముందంటే నిన్ను ఘనపరచటానికి ఒక దండ, నీ మీద భుజాల మీద కప్పటానికి సాలువ ఉంది. అయితే నీ కడుపులో ఏముంది చెప్పండి? ఆకలి ఉంది. ఈ ప్రక్కనేమో ఒక చక్కని కంచములో భోజనం ఉంది. ఏది నిన్ను తృప్తిపరుస్తుంది?
అంటే ఈ దండ, ఈ సాలువ చెప్పండి ఏ మాత్రము మనను తృప్తిపరచదు. దేవుని స్తోత్రం. కానీ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, లోకములో మానవుడు ఘనతను కోరుకుంటున్నాడు, కానీ నీకు కావలసిన దానితో తృప్తి పడటానికి మానవుడు ఇష్టపడట్లేదు. మానవుడు లోకములో హెచ్చింపును కోరుకుంటూ ఉన్నాడు. నన్నే కనపరచాలి, నన్నే చూడాలి. ఈనాడు ప్రియులు ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ఎక్కడ చూసినా మానవుడు ప్రియులరా అందరూ నన్నే మెచ్చుకోవాలి, అందరూ నా పట్ల దృష్టి పెట్టాలి, నేనే హెచ్చించబడాలి అనే ఆలోచన మనిషికి ఉంది. కానీ నేను వాక్యం చదివేటప్పుడు నాకు అనిపించింది, నువ్వు ఎదురుగా సాలువా దండ పక్కన చెప్పండి భోజనం పెట్టి ఇప్పుడు నిన్ను తృప్తిపరిచేది ఏది అని అడిగితే, ఏమండి సాలువా దండ చెప్పండి. దేవుడు అనొచ్చు, నాయన నేను నిన్ను తృప్తిపరచటానికి వచ్చాను. చెప్పండి, నేను నిన్ను తృప్తిపరచటానికి వచ్చాను. సాలువా దండ కావాలా, భోజనం కావాలా? ఒకవేళ నాకు వీటి మీద ఆశ ఉండి వేటి మీద సాలువా దండ అయితే అందరికీ చెప్పుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, సెల్ఫీలు తీసుకోవచ్చు అని అడిగితే, ప్రభా నాకు సాలువా దండ కావాలి, ఈ ఘనత కావాలంటే, అయితే ఈ ఘనత నీకు ఇస్తున్నానని ఈ కంచం పట్టుకెళ్ళిపోతాడు. ఏమైపోతాడండి? ఈ కంచం పట్టుకెళ్ళిపోతాడు. అప్పుడు ఈ సాలువా దండ ఏం చేస్తుంది నన్ను చెప్పండి? సాలువా దండ రెండో భాగం ఉంది, ఏం చేస్తుంది? అది చేస్తుంది. దేవుని స్తోత్రం. మీకు అర్థమైందండి? సాలువ ఏం చేస్తుంది ఇప్పుడు? రెండో భాగం ఉంది. కాబట్టి ఘనతను కోరుకోవద్దు అన్నాడు దేవుడు. ఏం కోరుకోవద్దండి? మెప్పును కోరుకోవద్దు. మనుషులు ఘనపరుస్తారు ఈరోజు, రేపు రెండు పోట్లు పొడుస్తారు హృదయాన్ని. కానీ దేవుడు నిన్ను తృప్తిపరచాలి అంటే ఈరోజు నేను చెప్పే మాట, ఆయన్ను మాత్రమే సేవించు. హల్లెలూయా. ఆయన మాత్రమే సేవించు. అప్పుడు నీ ఆహారమును చెప్పండి, నీ పానము, మూడవది నీ యొద్ద నుండి నీ మధ్యనున్న రోగమును తొలగిస్తాను, నీ దినములు లెక్క నేను సంపూర్తి చేస్తాను. అయితే మనం ఏం చేయాలి? ఇందాక సొలొమోను గురించి చెప్పుకున్నాం. అధికమైన దుర్మార్గపు పనులు చేయకు, బుద్ధిహీనముగా తిరగకు, నీ కాలమునకు ముందుగా నీవెందుకు నశించిపోతావయ్యా? నీ కాలమునకు ఎందుకు నువ్వు నాశనానికి వెళ్ళిపోతావు? కాబట్టి ఈరోజు ఆయన మాత్రమే సేవించు. లేవ్యాకాండం ఇరవై అధ్యాయములో ప్రియులారా పంతొమ్మిదవ అధ్యాయానికి వద్దాం. మొదట లేవ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు మనం చదివితే,
మోషేకు
చదవండి, పంతొమ్మిదో అధ్యాయం కదమ్మా.
ఇశ్రాయేలుల సర్వ
ఇశ్రాయేలుల సర్వ సమాజములు ఇట్లు చెప్పుము. ప్రియులారా, ఇప్పుడు నాలుగు విషయాలు మనం నేర్చుకోవాలి. ఒకటి ఆహారము, రెండవది పానము, మూడవది ఆరోగ్యము, నాలుగవది మన ఆయుష్ సంపూర్ణము. చెప్పండి, ఒకటి ఆహారము, రెండవది పానము, మూడవది ఆరోగ్యము, నాలుగవది మన జీవిత కాలము సంపూర్ణ లెక్క. ఈ నాలుగు జరగాలి అంటే ప్రభు ఇప్పుడు చెప్పిన కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ఆజ్ఞలు మనం పాటించగలిగితే ఈ నాలుగును దేవుడు ఎప్పుడు మనకు మనతోనే నడిపిస్తాడు. ఇక్కడ మనం చదువుదాం. అవండి, రెండవ వచనం చదువమ్మా. మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను అంటూ మూడవ వచనం చాలా విలువైన మాట అక్కడ రాస్తాడు. మీలో ప్రతివాడు తన తల్లిని తన తండ్రిని భయపడవలెను. నేను నియమించిన విశ్రాంతి దినమును నేను నీ దేవుడైన యెహోవాను.
ఆచరింపవలెను.
మొదటి మాట, నీ ఆహారము నీ పానము, నీకు ఆరోగ్యము నీకు ఆయుష్ ఇవి ఉండాలి అంటే అక్కడ రాయబడిన మాట, మీలో ప్రతివాడు తన తల్లికిని తన తండ్రికి భయపడవలెను. ఎందుకు అంటే ప్రియులారా, ఎదురుగా ఉన్న ఎవని పెద్దలకు నువ్వు భయపడలేనప్పుడు నీవు నాకు ఎలాగో భయపడదువు అని ప్రభు అంటున్నాడు. ఎదురుగా ఉన్న తల్లిదండ్రులను నువ్వు ప్రేమించలేనప్పుడు నన్ను ఎలా ప్రేమించినట్లు? ఎదురుగా ఉన్న సహోదరుని నువ్వు ప్రేమించలేనప్పుడు కనిపించని నన్ను ఎలా నువ్వు ప్రేమిస్తున్నావు అంటాడు. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలోనికి వస్తే, ఎదురుగా ఉన్న సహోదరుని నీవు ప్రేమించలేనప్పుడు, చదువుదాం ప్రియులారా, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలో ఏమండి పన్నెండవ చదివితే అక్కడ పద్దెనిమిదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం చదువుదాం. ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాం. ఎవడైనను
దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను నేను దేవునిని చెప్పి,
ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల.
ఇక్కడ సహోదరుడు అనే దగ్గర తల్లిదండ్రులు, సహోదరులు, గురువులు, పెద్దలు, బోధకులు, ఈ అందరి పేర్లు పెట్టుకోవాలి మనం. ఏం పెట్టుకోవాలమ్మా? నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి గురువుకు, బోధకునికి, తల్లిదండ్రులకు, పెద్దలకు నేను ప్రేమించకపోతే అక్కడ రాయబడిన మాట, తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడను.